గుంచన నామరా నమరా ఇయ్యో ఐకండి 10 మంది బ్రదర్ వచ్చింటాడు సాయి సాయి అన్నద విశ్రాంతి అబ్బే పండు కుచ్చి ఓకే కనే మన ఇల్లప్పుడు తెలుసారు రమేష్ అన్నను అదేవిధంగా వాళ్ళ బ్రదర్ గారిని కూడా అప్పుడు కేసులలో నకిలీ మద్యం కేసులు అని చెప్పేసి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చేస్తున్న దానిని ఆయన బహిరంగంగా ఎత్తి చూపడంతో ఆయన మీద అక్రమంగా కేసు రిజిస్టర్ చేసి దగ్గర దగ్గర ఎనభై మూడు రోజులు నిర్బంధించే కార్యక్రమం చేయడం జరిగింది ఒక కపుల్ ఆఫ్ డేస్ బ్యాక్ ఆయన జైలు మీద బయటికి రావడం జరిగింది ఈ ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరి మీద ఏ విధమైన తప్పుడు కేసులు పెడుతుంది ఏ విధంగా ఇబ్బంది పెడుతుందో మనం అందరం చూస్తున్నాం ఆ రోజు జరిగిన సంఘటనలో హాస్పిటల్ లేకి కుటుంబ సభ్యులందరూ అందరూ పోయినప్పుడు కూడా అక్కడ ఏదో డ్యామేజ్ చేశారని తిరిగి కుటుంబ సభ్యుల మీద కూడా కేసులు రిజిస్టర్ చేసిన సందర్భంలో ఇవే కాదు ఓవరాల్ గా కూడా రాష్ట్రంలో లాండ్ ఆర్డర్ పరిస్థితి అక్రమ కేసుల పరిస్థితి ఏ విధంగా పెడుతున్నారని ప్రతి ఒక్కరు తెలుసుకుంటారు చేసిన వాళ్లకు కొట్టిన వాళ్ళ మీద కేసులు లేకుండా కోడి కోసినారని గొర్రెలు కోసినారని తప్పుడు కేసులు పెడుతున్న సందర్భాన్ని కూడా చూస్తుంది ఈ ప్రభుత్వాన్ని గతంలో కూడా మేము చెప్పడం జరిగింది కేసులు పెడతామని భయపడిస్తే భయపడతారేమో కానీ ఇలా అక్రమంగా జైళ్ళకు పంపిస్తే ఖచ్చితంగా పదింతలు ఇంకా ఎక్కువగా పనిచేస్తారు అంతమంది వారానికి రెండు వారాలు వారానికి రెండు వారాలుగా పెట్టే ప్రశ్నలు ఈరోజు వారానికి మూడు సార్లు పెడుతుంది జోగి రమేష్ అన్న కూడా అదే పద్ధతిలోనే ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న తప్పిదాల మీద పోరాడుతూనే ఉంటాడు ఖచ్చితంగా నిలదీస్తూనే ఉంటాడని చెప్పి తెలియజేస్తాను ఆ కేసు ఏ విధంగా జరిగింది ఏ విధంగా పెట్టారు మన అందరికీ తెలిసినది నేను ఆ రోజు కూడా టూ డేస్ ముందు కూడా అరెస్ట్ రెండు రోజుల ముందు కూడా ప్రెస్లో మార్చాడడం జరిగింది ఎవరో జనార్దన్ రావు అనే అతను ఎక్కడో కలిశాడని ఒక మెసేజ్ చూపించేసి అక్రమే ఈరోజు దాని తర్వాత చంద్రబాబు నాయుడు గారు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది ఎక్కడే కానీ కల్తీ మద్యం అనేది ఉండదు తొక్కి నారాజిస్తానని చెప్పేసి ఈరోజు ఛాలెంజ్ చేస్తున్నా యోగి రమేష్ గారిని ఎనభై మూడు రోజులు జైల్లో పెట్టారు కదా మా ధర్మవరం లాంటి ప్రాంతంలో డెబ్బై పర్సెంట్ ఇప్పటికీ కల్తీ మద్యం జరుగుతుంది జైల్లో పెట్టినారు కదా మరి ఎలా జరుగుతుంది తయారు చేసే వాళ్ళు నీ జిల్లా నుంచే మీ బార్డర్ సైడ్ నుంచి ఊర్లో ఎక్కడా బెల్ట్ షాప్ లేకోకుండా చేస్తారన్నారు ఊరికి ఉన్నాయి ఆ బెల్ట్ షాపులకు ఎలా గిట్టుబాటు అవుతుంది వాళ్ళు వేల పాటలో బెల్ట్ బెల్ట్ షాపు మంద ముందే వాళ్ళకి గిట్టుబాటు కాదు కాబట్టి ఏదో నకిలీ మద్యం చేస్తేనే గిట్టుబాటు ఇస్తది మీరు మీరుగా ప్రోత్సహిస్తున్నదే కదా గతంలో ప్రభుత్వమే ఆ మద్యం షాపులు నిర్వహిస్తే అది కల్తీ అన్నారు ఈరోజు ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చినారు బాహాటంగా తెలిసిపోతాను ఎక్కడ నడుపుతున్నారు అని దొరికిపోయిన సందర్భం కపుల్ ఆఫ్ డేస్ బ్యాక్ కడప జిల్లాలో కూడా ఇద్దరు చనిపోవడం జరిగింది ఈయన మీద ఉన్న కేసు ఏమో కోర్టులో మిస్టేక్ ఆఫ్ ఫ్యాక్ట్స్ కింద తీసేపించే ప్రయత్నం చేస్తున్నాడు ఎంత బిడ్డూరం అంటే ఆ కేసులో ఏ వాజ్దేవ్రెడ్డి అనే అతను అయితే కేసు కట్టాడో ఆయన మిస్టేక్ ఆఫ్ ఫ్యాక్ట్స్ అదే వాజ్దేవి రెడ్డి ఇంకో కేసులో అప్రూవల్ అవుతాడు ఒకే వ్యక్తి ఇది సాక్ష్యాలను ప్రభావితం చేసినట్టు కాదా అవునా మామూలుగా ఏ సుప్రీంకోర్టు కానీ హైకోర్టు కానీ లోయర్ కోర్టు కానీ బెయిల్స్ ఇచ్చేటప్పుడు ఒకటే చెప్తాది అవతల బీపీ చెప్పే అబ్జెక్షన్ ఒకటే వీళ్ళు బలవంతులు ధనవంతులు హైలీ ఇన్ఫ్లుయెన్షియల్ పర్సన్స్ సాక్ష్యాలు తారుమారు చేస్తారు అని చెప్పేసి ఈరోజు జరుగుతున్నదేంటి చంద్రబాబు నాయుడు కేసులు అన్ని ఎందుకు తొలగిస్తున్నారు మిస్టేక్ ఆఫ్ ఫ్యాక్ట్స్ అని చెప్పేసి బాహాటంగా లోకేష్ ఉన్నత విద్యాశాఖ మంత్రి లోకేష్ బాహాటంగా కార్యకర్తల మీటింగ్లో ఏం చెప్పారు నేను మన ఎప్పుడో వైజాగ్ ఎక్కడో కలెక్టర్ ఇది ఎస్పీల మీటింగ్ కలెక్టర్ మీటింగ్లలో పెట్టారు ఆ మీటింగ్లో మీరే ఆ రోజు మా వాళ్ళ మీద కేసు కట్టారు కాబట్టి ఆ కేసు తీసేసే బాధ్యత కూడా మీదే అని చెప్పి చెప్తున్నాను అని చెప్పేసి బాహటంగా వీడియోస్ అన్ని కూడా వచ్చినాయి ఇంకా లా అండ్ ఆర్డర్ ఏముంది లా అండ్ ఆర్డర్ ఎంత గా ఉందో దాన్ని బట్టి మీకు అర్థమవుతోంది సో ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇలాంటి అక్రమ కేసులకు భయపడదు ఆ కాలాలు పోయినాయి మీరు జైల్లో ఎంత మందిని వేస్తారో అంతకు పదింతలుగా మళ్ళీ కూడా మీరు చేసే తప్పిదాలను ప్రశ్నిస్తాం ఎదిరిస్తాము మాట్లాడతాం అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా కేసులు కొత్త కాదు మా పార్టీ పుట్టినప్పటి నుంచి మా దాన్ని మా అధినాయకుడితో సహా పార్టీ పెట్టాడని జైల్లోకి పోయి పదహారు నెలలు ఉన్నాడు భయపడినామా లేకుంటే తోకముడిచి ప్యాకప్ చేసినామా చేయలేదు కదా సో ఇలాంటివన్నీ చాలా చూసాను డెఫినెట్గా ఇప్పటికైనా కానీ ఈ తప్పిద కేసులు కట్టాలి అని చూస్తున్న అధికారులు కూడా ఆలోచించండి మీరు కూడా అందరూ కూడా ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది కేవలం సన్నిహితులుగా ఉన్నారు ఫోటోలు చూపించారని ఇప్పుడు మన ఎక్కడో ఒకటి రెండు రేపులు జరిగినాయి ఇది జరిగిన ఫోటోస్ అని లోకేష్ తో కూడా దిగిన ఫోటోస్ ఉన్నాయి అంత మాత్రం లోకేష్ ముద్దాయిగా చేస్తూ అంటారు ఆ కేసులలో ప్రజా జీవితంలో ఉన్నప్పుడు ఎంతో మంది కలుస్తూ ఉంటారు వెళ్తూ ఉంటారు పోతూ ఉంటారు కలిసిన వాడు ఎక్కడో తప్పు చేశాడని చెప్పేసి వాళ్ళను కూడా ఎవరైతే కలిసినారో వాళ్ళందరి నుంచి కేసులో పెట్టలేం కదా సో ఈరోజు రూల్ ఆఫ్ లా అందరికీ ఒకటే చట్టం అందరికీ ఒకటే మీరు ఏ విధంగా అయితే కేసు తీయించుకోవాలనే ప్రయత్నం చేస్తున్నారు అదే తీసే ప్రయత్నం జరగదు డెఫినెట్గా దాని మీద కూడా అఫీల్ పోతాం ఈ విధంగా అక్రమ కేసులు పెట్టిన వారందరూ కూడా ఎవరైతే అధికారులు మా అధికారులు పైన చెప్పారు అని వాళ్ళ మాట విని చేస్తున్నారు మీరు కూడా సఫర్ కావాల్సి వస్తుంది ఈ ప్రాంతంలో ఇంకా ఎక్కువగా జరుగుతున్నాయి వీటన్నిటి మీద కూడా డెఫినెట్గా ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ అధ్యక్షులు ఒక మెసేజ్ కూడా ఇవ్వడం జరిగింది మీరు ఎక్కడున్నా కానీ వదిలిపెట్టాము అని చెప్పేసి అదే విధంగానే చర్యలు తీసుకుంటాం చేతులైతే నిలబెట్టండి ఎక్కడ ఈ దొంగ నకిలీ మద్యం దొరుకుతుంది ఈ నకిలీ మద్యం ఎక్కడ దొరుకుతుందో మన్నటి వరకు క్వాలిటీ మధ్యము తక్కువ ధరకే మద్యమో తక్కువ ధరకే ఎవరైనా మద్యం ఇస్తే క్వాలిటీ అవుతుందో చెప్పండి క్వాలిటీ అవుతుందా కాదు కదా ఇదే విధంగానే కదా మన్నటి వరకు కూడా అసలు ఒక అధికారంలో ఉన్నవాళ్ళు ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వాళ్ళు మాట్లాడాల్సిన మాటల ఆ తిరుపతి లడ్డూ సమస్య కూడా అలాగే చెప్పారు కదా లక్ష మంది లడ్డు తిన్నారని చెప్పేసి అందుకోవ తిన్నారు ఆవుకోవ తిన్నారు అని చెప్పేసి ఒక ముఖ్యమంత్రి డిప్యూటీ ముఖ్య సీఎం లేని మాట్లాడతారు ఈ రోజు అది లేదు అని చెప్పేసి రిపోర్ట్ రావడంతో ఎవరైనా కానీ సంతోషిస్తారా అదే లేదంటే లేవయ్యా దీంట్లో ఇది కూడా మంచిగా ఉందని కానీ కుటుంబంలో బాధపడుతున్నారు అరే మనం ఒకటి చేయాలనుకున్నాం ఇంకోటి అయిపోయింది కదా అని బాధపడుతున్నారు ఎవడైనా ఉంటాడా నువ్వు సనాతని అని చెప్పుకునే అతను హిందూ ధర్మాన్ని కాపాడాలని అనుకునే అతను ఇలాంటి దుష్ప్రచారాలు చేసేవాడు హిందూ మతాన్ని కాపాడేవాడా అని అడుగుతున్నాం హిందూ మతాన్ని కాపాడే వాళ్ళు ఇలాంటి దుష్ప్రచారాలను కట్టడి చేయాలి కానీ ఇట్లాంటి దుష్ప్రచారాలు ఇంకా చేసి సుప్రీంకోర్టు స్థాన స్థాయికి పోయిన తర్వాత వీళ్ళు నిలబెట్టడం జరిగింది ఇలాంటి దుష్ప్రచారాలు ఈరోజు జరుగుతున్నది కూడా ఇదే ఈ తిరుపతి దాని గురించి సపరేట్గా మాట్లాడదాం చెప్తాము ఏ విధంగా ప్రజలు మోసం చేసినారు ఏ విధంగా అని చెప్పింది కానీ ఈ నకిలీ మద్యం విషయంలో మాత్రం ఇలాంటిదే ఒక తప్పుడు ఆరోపణతో ఒక బుడద జల్లి కార్యక్రమం డెఫినెట్గా వీటిని అన్నింటినీ కూడా లీగల్గా ఎదుర్కొంటాం డెఫినెట్గా మమ్మల్ని అందరినీ ఇబ్బంది పెట్టిన వారందరి మీద కూడా తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని చెప్పి చెప్తున్నాను డెఫినెట్గా అండి మేము ఆల్రెడీ దీని మీద ఫైట్ చేసినాము ఎక్స్చేంజ్ ఆఫీసుల మీద దన్నా చేసినా నకిలీ మధ్య మీద క్యూఆర్ కోడ్ ఇతను కాదండి మేము ఉన్నప్పుడే తీసుకొని వచ్చాం నేను సింపుల్ మీరు లాజిక్ ఆలోచించి తక్కువ ధరతో మంచి మద్యం ఏ విధంగా దొరుకుతుంది క్వాలిటీ మెయింటైన్ చేయాలంటే కొద్దిగా కాస్ట్ అవుతుంది మళ్ళీ మన కూడా ఏంటంటే మన దేశంలో మన తెలుగు రాష్ట్రాల్లో ఆ విధంగా ఉందని మంచి ఇస్తాం మంచి ఆరోగ్యం ఇస్తామంటే అది వద్దు మంచి మందు కావాలా అంటే అంటే అందరు వీళ్ళ లేసినారు చంద్రబాబు నాయుడు అనేది మంచి మందు ఇస్తాను అన్నారు అందరు వీళ్ళ లేచినారు మంచి విద్య ఇస్తా ఇచ్చినాము జగన్ రెడ్డి చెప్పినాడు మంచి వైద్యం ఇస్తాము ఆరోగ్యశ్రీ తీసుకొని వచ్చిన జగన్ రెడ్డి దానికి ఎవరు వీళ్ళ లేట్లు కొట్లేదు వేసినారు ఎందుకంటే మనకు అది ఒకటి ఎందుకు అలవాగేది మన కష్టం వచ్చినా నష్టం వచ్చినా మందు ముందర చెప్పుకుంటాను కానీ ఇంట్లో పెళ్ళం పిల్లల దగ్గర కూడా చెప్పుకోవటం కదా అంత మందుకు చెప్తే అదే తీర్చేస్తాను అనమాట సో డెఫినెట్ గా నకిలీ మద్యం విషయంలో క్యూఆర్ కోడ్ అప్పుడు అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారే తీసుకొని రావడం జరిగింది ఏ బ్యాచ్ అయితే అక్కడ నుంచి అవుతుంది బ్రీవరీస్ నుంచి వస్తాడు డిస్టరీస్ నుంచి వచ్చి షాప్స్ వస్తారు డెఫినెట్గా అక్కడ నుంచే క్యూఆర్ కోడ్ నుంచి బయటకు రావడం వచ్చేస్త ఇక్కడ నేను చెప్తున్నది ఏంటంటే మా అనంతపురం ఇప్పుడు మాకు దగ్గరనే మొలకల్చర్ మన దొరికిన ప్రాంతం అలాంటివి చాలా ఉన్నాయి అంటున్నాను మా ధర్మవరంలో ఇప్పుడు చెక్ చేసుకోండి హీరో నేను హీరో ప్రెస్పీడ్ పెట్టాను నేను ఆ రోజు కూడా చెప్పి హీరో ప్రెస్పీడ్ పెట్టాను కదా ఆల్ షాప్స్ అన్ని క్లోజ్ చేసేసి పారదర్శకంగా పోయి చెక్ చేయాలంటే సెవెంటీ పర్సెంట్ దాంట్లో కలిపి ఎందుకంటే అదేవిధంగా ఇక్కడే షాప్లలో కాదు నేను చెప్పేది బెల్ట్ షాప్లలో కూడా వీళ్ళన్ని వేల పాట పెట్టి పిపించారు వేల పాట పిలిచినప్పుడు రెండు లక్షలో మూడు లక్షలో నాలుగు లక్షలు ఆ సరుకు తీసుకోమై అంతగా అమ్ముతూ ఉంటే వాళ్ళకి గిట్టుబాటు రావడం లేదు డెఫినెట్గా ఆ విధంగా ఉన్నప్పుడు కల్తీ చేసే పరిస్థితి సార్ ఎందుకు కల్తీకి తీయాల్సి వస్తారు వాడు అమ్మిన ప్రైస్ కంటే మీకు లాభం రావాలి వీడు ఆక్షన్లో కొనింటాడు ఉంటాడు మీకు డబ్బు రావాలంటే ఎలా వస్తుంది ఖచ్చితంగా అది కల్తీ చేస్తేనే వస్తారు సో అదే విధంగానే జరుగుతుంది గురువారి ధర్మానం పేద నేతలు అయితే భూ కబ్జాలు చేశాడు అందుకే ప్రజలు ఓడించారని సత్యాది ఎవరైతే సత్యకుమార్ యాదవ్ విమర్శలు చేస్తున్నాడు మళ్ళీ మీరు గుర్వారి ధర్మానం స్టార్ట్ చేశారు ప్రజల నుంచి ఎక్కడో సింపుల్ టూ ఇయర్స్ నేను ఆ రోజు కూడా అన్నాను నా ప్రశ్న ఒకరు పుట్టిన నా కొడుకు ఎవడైనా కానీ చూపించండి అని చెప్పాను ఒకరికి పుట్టిన పుట్టినా అక్కడికి ఎవడైనా కానీ చూపించండి అన్నవారు ఇంతవరకు టూ ఇయర్స్ తర్వాత ఎవరు చూపించలేదు పరిస్థితి ఇది నేను ఈరోజు పెట్టాను కదా ఎప్పుడో పదిహేను ఏళ్ళ నుంచి మొదలు పెట్టాను సరే ఇప్పుడు సోషల్ మీడియా జమానా ఇవన్నీ వచ్చిన తర్వాత దానికి మరింతగా జనాలకు తెలిసింది ఒక ఎమ్మెల్యే అని ఒక ఎమ్మెల్యే అనే అతను జనం దగ్గరికి నేను ఈరోజు అది ఎప్పుడు నుంచో పోతున్నాను సో జనం దగ్గరికి పోవాలి అంటే గడ్స్ ఉండాలి అధికారం లేకొచ్చాడు అధికారంలో లేకముందు చాలా చెప్తాంటాడు ఇప్పుడు సూపర్ సిక్స్ సూపర్ హ్యాపీస్ అని అన్ని చెప్పుకుంటూ పోతా ఉంటాడు ఇచ్చేది లేదు కానీ నేను ఇవి చేశాను అని చెప్పి పోవడానికి చాలా ధైర్యం ఉంటాడు నాతో పాటు చాలా మంది ఎమ్మెల్యేలు కూడా గడప గడప కానీ కార్యక్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు డోర్ టు డోర్ పంపించినారు సో అందరు అందరూ వెళ్ళి వెళ్ళిన నేను ఒక్కనే కాదు నేను ఈ ప్రోగ్రామ్ తో సంబంధం లేకుండా ఎప్పుడో పదహైదేళ్ల నుంచి తిరుగుతున్న సందర్భం ఇప్పుడు నేను అలాంటివి చేసింది నేను తిరిగిన ప్రాంతంలో కావచ్చు నేను ఎక్కడైనా కానీ ఒక్కటన్నా ఆధారం చూపించాలి కదా వాళ్ళ చెప్తానే కదా ప్రభుత్వం ఉంది ఇంతవరకు ఎందుకు చూపించలేదు సో ఇవన్నీ చేతగానం జనం దగ్గరికి పోవాలి అంటే ఆ గట్స్ లేదు ఇప్పుడు బొమ్మనండి మేము హామీలు చేసాము మీకు అందినాయా లేవా అని చెప్పి సూపర్ సిక్స్ మేనిఫెస్టో ఫోన్లు చేసి చెప్పారు కదా నేంటి పది లక్షలు వస్తుంది ఇరవై లక్షలు వస్తుంది ముప్పై లక్షలు వస్తుంది అని అందరికీ ఫోన్ రోజు చేసి చెప్పేవాళ్ళు కదా ఈరోజు అదే ఫోన్ కాల్స్లో ఏమేమి రికార్డ్ అయినాయో అన్నీ తీసుకొని పోయి చెప్పమనండి చెప్పడానికి ధైర్యం లేదు దమ్ము లేదు అదే మా పార్టీ ఉంది మేము ఎవరికి చెప్పిన హామీల ప్రకారం ఏ ఇంటికి ఏం సాయం చేశాము అని చెప్పి ధైర్యంగా పోండి సో పబ్లిక్ దగ్గరికి ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్ పోవాలి అంటే యూ షుడ్ హ్యావ్ గట్స్ ఈరోజు చెప్తున్న సత్యాభోయ్ తిరగమని చెప్పండి ఈరోజు చెప్తున్న తెలుగుదేశమో కూటమో వీళ్ళు ఏదో హడావిడి చెప్పి రామా మెరుపుగా అని చెప్పేసి అప్పుడప్పుడు వచ్చి పోవడమే తప్ప ఎప్పుడు పోయి జనం దగ్గర పోయి వెళ్తున్నారు జనం దగ్గరికి వెళ్తే వాళ్ళ సమస్యలు ఉన్నాయా లేవా అనేది తెలుస్తుంట కబ్జాలు చేసినారా లేదా అనేది కూడా తెలుస్తూ ఉంటుంది వాళ్ళు వాళ్ళు కూడా తిరగండి రోడ్డు రోడ్డుగా తిరగమని చెప్పండి నేను ఎక్కడ చేశానో చూపి చేతనైతే వాళ్ళ మీద దాని మీద యాక్షన్ తీసుకుంటాను